గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడిను ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్మ మనం ఈరోజు శని గురువులు ట్రాన్సిట్లో గోచారంలో ఒకే రాశి మీద పడ్డప్పుడు పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి శని గురువులు ఒకవైపు మనకి డబుల్ ట్రాన్సిట్ కలిగించడం వల్ల మంచి శుభకరమైనటువంటి ఫ్రూట్ఫుల్స్ జరుగుతుంది ఎటువంటి సందేహం అలాగే కుజకేతులు కూడా కలిసి ఉంటున్నారు మనకి రెండింటినీ గమనించుకోవాలి సో లగ్నం తెలిసిన వాళ్ళు లగ్నం నుంచి చూసుకోండి లగ్నం తెలియని వారికి రాశి నుంచి చూసుకోండి అది సెకండరీ ఆప్షన్ సో ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మేము తెలుసుకుందాం మేష లగ్నము మేషరాశి ముందుగా మేషం వారి కనుక చూసుకుంటే మీకు శని గురువుల యొక్క ట్రాన్సిట్ అనేటువంటిది తొమ్మిదవ స్థానం మీద ఉంది ఎవరి జన్మజాత చక్రంలో అయినా లేకపోతే గోచారంలో అయినా డబుల్ ట్రాన్సిట్ అంటారు దీన్ని ఇది ఎక్కడ పడితే ఆ పాయింట్ ఫలకృతం అవుతుంది మీకు హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించినది అంటే ఉన్నత విద్యల కోసం ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి ఏదో కొన్ని కారణాలలో ఆగిపోయింది అనుకునేటువంటి వారికి అద్భుతమైన కూడా అదీ అదే కాకుండా ఇక్కడ మీ యొక్క సిబ్లింగ్ తోగుటూలు ఉంటారు వాళ్ళకి వివాహం అవ్వట్లేదని ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సిబ్లింగ్కి వివాహ యోగాన్ని ఇస్తుంది సంతానానికి సంతానం గురించి కొంతమంది చూడండి మీకు ఒక అరవై ఏళ్ళు వచ్చేసే మీ పిల్లలు ఇంటి పిల్లలు అవట్లయితే నైన్త్ హౌజ్ అనేది సంతానానికి సంతాన స్థానంగా చెప్తూ ఉంటారు సో అటువంటి వారికి కూడా యోగ్యవంతంగా ఉంటుంది కాకపోతే మీకు ఉద్యోగ సంబంధించిన విషయాలు కనుక చూసుకుంటే ఇది ఉన్న ప్రదేశం కాకుండా ఇతర వేరే ప్రదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడదాము వేరే రాష్ట్రం కావచ్చు వేరే దేశం కావచ్చు అటువంటి వాటికి వెళ్ళి అక్కడ ఏదైనా కోర్స్ చేసి అక్కడ ఉద్యోగం సంపాదించుకోవడానికి ఇది అనుకూలంగా ఉంటుంది కాకపోతే మరి ఇప్పుడు మీకు రాహు పథకంలో ఉన్నాడు కదండి అన్నప్పుడు విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా ఉద్యోగమే కాకుండా వ్యాపారాన్ని కూడా అనుకూలిస్తుంది అని చెప్పి మనం తెలుసుకోవచ్చు తండ్రి గారి యొక్క సహకారము గురువుల యొక్క సహకారం కూడా ఉంటుంది కాకపోతే ఇక్కడ కుజకేతులు కూడా పంచమంలో ఉన్నారు కాబట్టి దీని పిశాచయుగం అంటారు కాబట్టి తీసుకునే నిర్ణయాల విషయంలో అలాగే సంతానం విషయంలో ఏదైనా ఒక షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలలో చాలా కేర్గా ఉంటుంది ఇక్కడ పంచమం అనేటువంటిది ఫ్రెండ్స్ని లవ్ అఫైర్స్ని కూడా చెప్తుంది కాబట్టి పంచమంలో కుజకేతులు ఉన్నందుకు ఈ యొక్క అంశాల్లో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఇక మరొక విషయం ఏంటంటే మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన ఏమిటి నవగ్రహాలలో కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన సూర్య భగవాను చూస్తూ గణపతిని మరియు స్కందుణ్ణి తలుచుకుంటూ సూర్యుడికి అర్ఘ్యం వదలడము ఏదైనా ఒక ఇంపార్టెంట్ నిర్ణయం తీసుకోవాల్సిన వస్తే కనుక మీరు కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఆ నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది మంచి ఫలితాలు ఇస్తుంది మరియు గణపతి మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలకు కూడా రెగ్యులర్గా వెళ్తూ ఉండండి చాలామంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే ఇక్కడ మీకు గోచారంలో జలరాశుల్లో కుజుడు ఉన్నప్పుడు కొంత జల సంబంధంగా గొడవలు ఇవన్నీ వచ్చాయని చెప్పారు కొంచెం జల సంబంధంగా ఈ నావీ వాళ్ళ ఏదైనా ట్యాక్స్ ఇవన్నీ చెప్పారు కదా అదేవిధంగా ఎండాకాలంలో వర్షం అన్నారు అదే రకంగా మనకు వర్షం కూడా పడింది మరి అదే కుజుడు సింహరాశిలోకి ఏమిటి అని చాలామంది అడుగుతున్నారు ఇక్కడ సింహరాశిలో కుజుడు వస్తూ కేతు కూడా అక్కడ ఉన్నందుకు ఈ సంవత్సరం మనకి రాజ్యాధిపతి రవి మంత్రి రవి అవుతున్నాడు కాబట్టి ఈ రవి రాసుల్లోకి ఎప్పుడైతే అగ్నికి సంబంధించిన గ్రహం ఒక విస్ఫోటం జరగడానికి కారకుడైనటువంటి గ్రహం ఎప్పుడైతే వస్తున్నాడో ఒక దేశం మీద మరొక దేశం విరుచుకుపడి పెద్ద పెద్ద బాంబులు వేయడం కూడా జరుగుతుంది అది ఇండియా పాకిస్తాన్ అవ్వాల్సిన అవసరం లేదు ఉక్రెయిన్ రష్యా కూడా అవ్వచ్చు లేకపోతే అమెరికా ఇంకో దేశం కూడా కావచ్చు ఏదైనా ఒక దేశం కావచ్చు ఆ దేశం మీద పెద్ద స్థాయిలో ఎక్కువ ఉష్ణాన్ని కలిగించేటువంటిది వేయడం జరుగుతుంది అదొకటే కాకుండా ఈ ఈ పిశాచ యోగం ఉన్నప్పుడు పర్టికులర్గా రాబోయే టూ మంత్స్ కూడా మన ఇండియాలో కానీ వేరే దేశాల్లో కానీ కాస్త పుణ్యక్షేత్రాలు దేవతా ఆలయాల మీద కూడా అటాక్స్ జరగనున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి కొంత స్లీపర్ సెల్స్ వాళ్ళు ఇబ్బందులు ఇటువంటివి జరగనున్నాయి కాబట్టి ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండండి అయితే ఇక్కడ ఎవరి జన్మజాత చక్రంలో అయినా గుర్తు పెట్టుకోండి వాళ్ళ పర్సనల్ చాట్లో ఇప్పటివరకు మనం ఏదైతే డబుల్ ట్రాన్స్ఫిఫ్ట్ గురించి చెప్పుకున్నామో వాళ్ళ పర్సనల్ చాట్లో కనుక కొంతమంది చూడపడానికి ధనం వస్తుందా లేదా అనుకుంటూ ఉంటారు వాళ్ళకి పర్సనల్ చాట్లో ధనభావం మీద ఈ డబుల్ ట్రాన్స్ఫిట్ వచ్చింది అనుకోండి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి లేదంటే ఒక కాంట్రాక్ట్ అవ్వాలనుకుంటున్నాము వాళ్ళ పర్సనల్ చాట్లో మూడో భావం మీద కనెక్ట్ అయింది అప్పుడు ఒక మాట్లాడుకొని అది కాంట్రాక్ట్ రావడానికి అనుకూలిస్తుంది మరి కొంతమందికి ఏమంటే నేను ఒక గృహం కొనుక్కుందాం అనుకుంటున్నాను అనుకూలిస్తుందా లేదా అప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి ఎప్పుడు కూడా గృహం కొనుగోలు చేసేటప్పుడు మీకు నాలుగో భావానికి సంబంధించిన మహాదశ అంతర్దశలు అనుకూలించాలి ఈ డబుల్ ట్రాన్సిట్ నాలుగో భావంలోకి రావాలి దాంతోపాటు మీరు ఏదైతే గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేసేటప్పుడు ఆ దిశ అంటే ఒక్కొక్క పేరు వాళ్ళకి ఒక్కొక్క దిశ మనకు వస్తుందని చెప్పారు శాస్త్రంలో ఎక్కడ కూడా తూర్పు ఉత్తరం మాత్రమే మంచివి దక్షిణం పడమర మంచిది కాదని ఎక్కడా చెప్పలేదు నాలుగు దిశలు మంచివే కానీ మీకు ఏది వస్తుంది చూసుకోండి మనకి వీడియోలు కూడా పెట్టాము ఏ పేరు వాళ్ళకి ఏ డైరెక్షన్ కలిగి వస్తుంది అని దాని పరంగా మీరు చూసుకోవచ్చు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానానికి ఏదైనా పంచమం మీద ట్రాన్సిట్ ఉండాలి రుణము లభించాలంటే కూడా ట్రాన్సిట్ ఉండాలని మనం ఒక్కోసారి లోన్స్ కోసం మనం ప్రయత్నం చేస్తుంటాం ఒక్కోసారి లోన్స్ రావు కానీ రుణం లభించాలంటే ఆరో భావం మీద ఉండాలి రుణం తీర్చాలంటే ఐదో భావం మీద ఉండాలి అయితే ఇక్కడ మనము ట్రాన్సెట్ రావడం ఎత్త అయితే కొన్ని కొన్ని పనులు అవ్వడానికి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే కూడా పనులు అయిపోతాయి అవి ఎలాగా అంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు ఓం సంపత్కరీ సమా రూఢ సింధుర భ్రజశీలితయ నమ చేసుకోండి లేదంటే ఉద్యోగం రావట్లేదండి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమతి శ్రీ మహాసనేశ్వరి నమహాన్ని చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్య మహాకార జానువయ విరాజిత అయ్యే నమహాన్ని చేసుకోవచ్చు మరికొంతమందికి సంతానం ఉండదు అలాంటివారు దత్తాత్రేయుడివి దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ అనే మంత్రం చేసుకోండి మరియు పాటు మరికొంతమందికి వ్యాపారాల్లో రాణించలాగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగికాయే అనే మంత్రం చేసుకోండి ఆ రకంగా ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇప్పుడు కొంతమందికి చూడండి ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఎందుకు అంటే వాళ్ళకి నాలుగో స్థానము అంటే ఇమ్యూనిటీని తగ్గించే స్థానము ఇమ్యూనిటీ స్థానం పంచమ స్థానం పాడవడం ఆరో స్థానం రోగస్థానం యాక్టివ్ అయితే ఉందంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు నిర్చింపడుతూ ఉంటారు అటువంటి వారు చక్కగా సర్వ వ్యాధి ప్రసమని సర్వమృత్యునివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని నమహా చేసుకోండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది మరి ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే చాలామంది వేల నాటి చేయడం జరుగుతుందని కాల్సిన ఉదయోగాలు ఉన్నాయని భయపడుతూ ఉంటారు అదేవి మిమ్మల్ని ఎక్కడ ఆపవు ఖచ్చితంగా మీరు చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో దాని రిజల్ట్ మాత్రమే గ్రహాలు ఇస్తూ ఉంటాయి దానికి మీరు అమ్మవారి పాదాలను ఆశ్రయించినట్లయితే నూటికి నూరు శాతము మీరు అనుకున్నది అమ్మవారు కలిగిస్తుంది మీకు శ్రీమా ప్రేణమహం